నిన్న స్వాతంత్ర దినోత్సవ ప్రసంగ సమయంలో నరేంద్ర మోడీ గారు ఒక 4 కీలకమైన ప్రకటనలు చేశారు. ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన కింద కొత్తగా ప్రైవేట్ ఉద్యోగంలో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వం 15,000 రూపాయలు అకౌంట్లో వేస్తుంది. కానీ దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మీరు మొదటిసారిగా ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారే ఉండాలి. మీ జీతం నెలకి 1,00,000 లోపు మాత్రమే ఉండాలి. ఈ స్కీమ్ ఆగస్టు 2025 నుంచి జూలై 2027 మధ్యలో మీరు ఉద్యోగంలో చేరిన వారే ఉండాలి. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్న కంపెనీ EPF లో రిజిస్టర్ అయి ఉండాలి. ఈ కండిషన్స్ అన్ని మీట్ అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతి 6 నెలలకి 7,500 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తుంది. ఈ విధంగా మీరు ఒక సంవత్సరం ఉద్యోగం పూర్తి చేసిన తర్వాత 15,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేయబడతాయి. ఈ దీపావళికి GSTలో కొత్త రిఫార్మ్స్ తీసుకురాబోతున్నట్టు నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. దీని ద్వారా దాదాపు 12% స్లాబ్లో ఉన్న 99 వస్తువుల్ని 5% స్లాబ్లోకి తీసుకురాబోతున్నారు. దీని ద్వారా నిత్యావసర వస్తువులు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఆత్మనిర్భర్ పథకంలో భాగంగా ఈ ఏడాది చివరికల్లా భారత్లో తయారైన సెమీ కండక్టర్స్ మార్కెట్లోకి రాబోతున్నాయి. టెక్నాలజీ రంగంలో భారత్ సాధించిన అద్భుత విజయం ఇది. చివరిగా పాకిస్తాన్ కి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు నరేంద్ర మోడీ గారు. రక్తము నీళ్లు కలిసి పారవని, సింధు జలాల విషయంలో కాంప్రమైజ్ లేదని, ఉగ్రవాదము సరిహద్దు ఉల్లంఘనలో భారతదేశం ఎప్పుడు కూడా వెనకంజ వేయదని నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్కి వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు చెప్పిన ఈ 4 అంశాలపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.